అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు బయోమాస్ అంటే గ్రీన్ మెన్యూర్ గురించి తెలియజేస్తాను. గ్రీన్ మెన్యూర్ ఎట్లా చేయాలంటే, మీకు ఇంతకు ముందు రెండు ఆకులు కషాయం చూపించినాను, సీమ కానుగ సీమ తంగేడు అని. ఇప్పుడు ఆ మొక్కల్ని మీకు చెట్లను చూపించిన తర్వాత దాన్ని ఎట్లా తయారు చేయాలనేది చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది సీమ తంగేడు అన్నమాట. చూడండి, ఇది సీమ కానుగ చెట్టు అన్నమాట.
సో ఇది సీమ తంగేడు చెట్టు.
తర్వాత సీమ కానుగ ఇంకో చెట్టు అన్నమాట. సో ఈ రెండు ఆకుల్ని మీరు కంపోస్ట్ లాగా చేసుకుంటే మన ఎరువు ఎంత కావాలన్నా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు దీనికైతే రూపాయి ఖర్చు లేదనమాట. ఎందుకంటే మీకు ఆకులు తుంచి కషాయం చూపించింటే చెట్లు ఏవి అనేది కన్ఫ్యూజ్ అయ్యింది. సో అందుకనే ఈరోజు చెట్ల దగ్గరకు వచ్చే మీకు చూపిస్తున్నాను. ఇది మామూలుగా గవర్నమెంట్ వాళ్ళు రోడ్ సైడ్ ఎక్కడైనా కానీ నాటుతా ఉంటారు అనమాట. ఇవి యాక్చువల్గా మనకి ఫ్రీ కూడా ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. మీరు బండ్ ప్లాంటేషన్ కూడా పొలం చుట్టూ చేసేసుకొని ఈ చెట్లని మనం ఎట్లా అంటే 6 నెలలకు ఒకసారి కటింగ్ చేసేయాలన్నమాట. కటింగ్ చేసేసి ఒక కార్నర్లో 1.5 1.5 1.5 డెప్త్తో ఒక పిట్టు తొక్కోవాల. సో దాంట్లోకి ఏం చేయాలంటే మీరు ఈ రెండు రకాల చెట్ల ఆకులని కొట్టేసి మన్ను మూసేయాలన్నమాట. మూసేసిన తర్వాత 6 నెలల తర్వాత మీరు పంట పెట్టుకునే టయానికి మీకు ఎరువు తయారవుతుంది. ఈ విధంగా మీరు ఎరువు తయారు చేసుకుంటే మీరు పంట పెట్టే టయానికి సరిపోతుంది అనమాట. ఈ రోజు మీకు చెట్లను కూడా చూపించినాను, ఆకులను కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు ఆకులు అర్థం కాలేదని కొంతమంది అడిగినారు. సో అందుకని ఈ రోజు మేము మీ చెట్ల దగ్గరికి వచ్చి మీరు మొక్కల్ని చూపించినాను. తర్వాత ఎలా తయారు చేయాలనేది ఇంకోసారి చెప్తాను. ఎందుకంటే మనము దిన్న భూములలో మనం ఎంత కాదు ఏ పంట ఎక్కడైనా పంట పెట్టాలన్నా 6 నెలలకు ఒక పంట తీస్తాం కదా. 6 నెలలు ఆ పంట తీసినప్పుడు 6 నెలలకు మనకు ఖచ్చితంగా ఈ ఎరువు అనేది పచ్చిరొట్టె ఎరువు తయారైపోతుంది అనమాట. చూడండి, ఈ చెట్టు అంతా పెద్దగా అయింది. మనము పొలాల్లో అయితే ఇంత పెద్దగా కాదు. మీకు కూడా డౌట్ రావచ్చు, ఇంత హైట్ అయ్యి నీడ ఉంటే పంట రాదని. కానీ మనం 6 నెలలకు ఒకసారి ఈ చెట్లని మన పొలాల్లో కట్ చేస్తుంటాము కాబట్టి మనకి నీడ అనేది పొలాల్లో పడదు, మనకి ఎరువు తయారవుతుంది. సో మనము పంటకాలం అయిపోతానే దీనిని మొత్తం మన హైట్ లో పెట్టేసి కట్ చేసేసేయాల. కట్ చేసేసి మనం పిట్టు తొక్కుంటాం కదా ఒక కార్నర్ లో, అక్కడ ఇవన్నీ వేసేసి తర్వాత దానిపైన మన్ను మూసిపెట్టినారంటే మళ్ళీ మీరు 6 నెలలు పంట పెట్టే టయానికి ఇది కంపోస్ట్ గా తయారైపోతుంది. సో దీనికి ఏం రూపాయి ఖర్చు ఉండదు. తర్వాత దీంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయన్నమాట. మీకు ముందే చెప్పినాను, దీంట్లో నత్రజని శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మన పంట పెరుగుదలకు కానీ భూసారం పెరిగే కానీ అన్ని రకాలు కూడా ఈ రెండు చెట్లు మనకి ఉపయోగపడతాయి. అందుకని మీరు దయచేసి కూడా ఈ గ్రీన్ మెన్యూర్ అంటే పచ్చరొట్టె ఎరువుని తయారు చేసుకోవచ్చు. మొక్కలు ఒక 100 మొక్కలు పెట్టుకున్నారంటే మీరు పొలం చుట్టూరా మీ పొలానికి అయ్యేంత ఎరువు దీంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీ ఇది. ఇప్పుడు చూడండి, రెండు రకాలు మీకు చెప్పినాను. ఇది కంపోస్టు చాలా మంచిది, భూసారము పెరుగుతుంది, తర్వాత మొక్క ఎదుగుదల కూడా ఇది దోహదపడుతుంది అనమాట. సో దాని నుంచి మీరు ఎక్కడైనా ఈ మొక్కలు దొరుకుతాయి, ప్రతి పొలంలోనా దొరుకుతాయి, ప్రతి రోడ్ల వెంబడి ఉంటాయి. మీరు ఒక గుంత తవ్వుకొని ఇంకోసారి గుంత కొలత చూడండి, 1.5 1.5 1.5 డెప్త్ తో ఒక గుంత కార్నర్ లో తవ్వుకోండి. దాని నిండా ఈ ఆకులు కొమ్ములు ఇట్లా వేసేసేయండి, ఇట్లా తుంచేసి వేసేసి దానిపైన మన్ను కప్పి పెట్టినారంటే మళ్ళీ మీరు 6 నెలలకు పంట పెట్టే టయానికి ఖచ్చితంగా ఇది ఎరువు తయారైపోతుంది. సో ఈ ఎరువును మీరు మళ్ళీ ఎరువు కొనే పని ఉండదు. చాలా మంది ఇబ్బందులు పశువులు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. సో అట్లా అందరికీ కూడా ఈ ఎరువు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో దయచేసి మీరు ఈ ఎరువును తయారు చేసుకునేకి చూడండి, ఖర్చు తగ్గించుకునే కూడా ట్రై చేయండి, దిగుబడి పెంచుకునేకి కూడా ప్రయత్నం చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయడం మర్చిపోవద్దండి. Thank you.